హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం త్రిరత్న బుద్ధ విహార్లో ఘనంగా చోడగిరి చంద్రరావు పుస్తకావిష్కరణ. భీమకవి కీర్తిశేషులు చోడగిరి చంద్రరావు పుస్తకావిష్కరణలో మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు పాల్గొని పుస్తకాన్ని ఆవిష్కరించి పలువురికి అందజేశారు. కార్యక్రమంలో కోయి కోటేశ్వరరావు భీమకవి చోడగిరి చంద్రరావు యొక్క కవితలను, ఆయన గొప్పతనాన్ని కొనియాడారు. గొల్లపల్లి సూర్యారావు మాట్లాడుతూ చోడగిరి చంద్రరావు వ్యక్తులు లాంటి వారు ఉండడం వల్లనే కొన్ని అధికార యంత్రాంగాలు ప్రజలకు అనుకూలంగా పనిచేసేవారని, రాజకీయాల్లోనూ కదలిక తెచ్చారని తెలిపారు. కార్యక్రమంలో నాగాబత్తుల ప్రసాదరావు అధ్యక్షతన వహించగా డీబీలో జంగాబాబురావు, ఇసుకపట్ల రఘుబాబు, ఎంఈకే భీమారావు, పుస్తక ప్రచురణకర్త నేలపూడి బాలరాజు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని ఆద్యంతం వీక్షించారు.
ఔరంగాబాద్లో లా చదివి మహారాష్ట్రలో ఉన్నటువంటి అంబేద్కర్ గారిని గుర్తు పట్టించుకుని మన గ్రామానికి రమణయ్య గారి సారథ్యంలో మీరందరూ కూడా చక్కగా మరి ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారిని నేర్పిన వ్యక్తులు వీరిద్దరు. అప్పుడు ఆ బాలరాజు వస్తారు అంటే సంబరం అన్నమాట. అంబేద్కరిజానికి అంబేద్కర్ బర్త్డే చేయడానికి లోకల్ వస్తున్నారు, ఆయన్ని రెండెడ్ల బండి మీద ఊరేగిద్దామా, గుర్రం బండి మీద ఊరేగిద్దామా అంటూ ఒకసారి గంగలకు తీసుకెళ్లి అంబేద్కర్ విగ్రహ ప్రదర్శన చేసి మరి సంబరాలు జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. అటువంటి గంగలకుర్రులో హిందూ విగ్రహాలు స్థాపించడానికి బాలరాజు ఎంతో కృషి చేశారు. ఈ బాలరాజు నాకు చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులు కావడం వల్ల అంబాజీపేట హాస్టల్లో చదువుకుంటూ అదే రోజుల్లో
విషయాన్ని ఈ ప్రాంతం వారికి కూడా అందివ్వాలి అనే ఉద్దేశంతో నిర్వాహకులు, అలాగే చోడగిరి చంద్రరావు గారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి అల్లుడి గారు శ్రీ నేలపూడి బాలరాజు గారి సంకల్పంతో ఈ సభా కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రతిపాదనని ఎంతో ప్రేమతో అంగీకరించి త్రిరత్న బుద్ధ విహార్ అమలాపురం కమిటీ వారు ఈ సభ ఇక్కడ ఏర్పాటు చేయడానికి వారు ఎంతో వారి యొక్క ప్రయత్నాన్ని, మద్దతుని ఈ పుస్తక ఆవిష్కరణ సభ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వారు ప్రకటించి ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
మరి దీని నిర్వాహకులు ఎవరైతే మన ప్రసాదరావు గారు కానీ, మన లోకన్న కానీ, ఇంకా ఇక్కడికి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించారు.
ఆయన ఎప్పుడు మేము చూడలేదు. కవిత్వం అనగానే ఈ రోజుల్లో మాట వరుసకైనా సరే బుక్ తీసి దాంట్లో రెండు కవిత్వాలన్నా చదివేటువంటి ఓపిక ఎవరికి లేదు ఈ రోజు. అసలు అంబేద్కర్ జీవిత చరిత్రను చదవడానికే ఓపిక ఉండట్లేదు. ఇంకా ఆయన కోసం రాసినటువంటి కవిత్వం, కవిత్వం అంటే కొంత గ్రాంధికమైనటువంటి పద్ధతిలో వ్యాకరణాలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలతో ఉంటాయి. ఇది
చాలా తాత్విక బంధురంగా, తాత్విక స్ఫూర్తితో ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ అమలాపురంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి త్రిరత్న బుద్ధ విహారం ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన ప్రేమ శాంతి సందేశాన్ని ఈ ప్రజలకు అందించడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రసాదరావు గారికి, లోక్ గారికి, ఈ
ఆవిష్కర్త శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారు సమగ్ర అందరూ కరతాళాల మధ్య హర్షధ్వానం వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆవిష్కరణ సందర్భించి ఒకరికి ఫోటో కావాలన్నటువంటి చక్కటి ఫోటో తీయడానికి అందరూ సహకరించారు. అందరూ కూడా జాయిన్ అయ్యి సందర్భంగా పంచుకోవాలి.
వారికి, అలాగే రెండు దశాబ్దాల తర్వాత చూశాను, అలా మిగతా మిత్రులందరికీ గారి సమగ్ర కవిత్వం మీ ముందుకు రావటం వారికి ఒకసారి మనం చప్పట్లు. ఎందుకంటే ఇందాక ఎవరో మా సత్యనారాయణ గారు చెప్పారు, మామ మీద ఉన్న అభిమానంతో భీమ సాహితీ స్రవంతి మన నేల మీద పురుడు పోస్తుంది. అది ఒక గొప్ప చారిత్రక సందర్భం. చాలా మంది నేను విప్లవ కవిని, నేను అభ్యుదయ కవిని, నేను జాతి బాల కవిని, నేను సంప్రదాయ కవిని అని గర్వంగా చెప్పుకుంటారు. కానీ అందరిలాగా చోడగిరి చంద్రరావు గారు అలా చెప్పుకోలేదు. ఆయన నేను భీమ కవిని అని గర్వంగా చెప్పుకున్నారు. నాకు పద్మశ్రీ కంటే, పద్మభూషణ్ కంటే, మరే ఇతర బిరుదుల కంటే నాకు భీమ కవి అనే బిరుదు చాలా గొప్పది అని చాటి చెప్పినటువంటి గొప్ప కవి చోడగిరి.
చంద్రరావు గారు ఆయన రామచంద్రాపురంలో చదువుకొని అక్కడ వేదుల సత్యనారాయణ శాస్త్రి అనే ఒక గురువు సహకారంతో మొట్టమొదటిసారిగా పద్య కవిత్వంలోకి వచ్చాడు. వేదుల గారి గురించి మనం చెప్పుకోవాలి. ఇవాళ జాషువా కాలంలో చాలా మంది అగ్రకుల కవులు, చాలా మంది ప్రాబల్య వర్గాలకు చెందిన కవులు రకరకాల ఆ బాధలు పెట్టారు, మనకు తెలుసు, అవన్నీ మనకు తెలుసు. జాషువా వాపోయాడు, నా కవిత వధూటి వదనంబు నిగాదిగా చూచి. జాషువా గొల్లసుతుల బాణిలో పద్యం పాడేవాడు. నా కవిత వధూటి వదనము నెగాదిగా చూసి రూపురేఖా కమనీయ వైఖరుల్గాంచి బళి బలి అన్నవారి మీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలునలేచి.
మంచి మనిషి, గొప్ప స్నేహశీలి, ప్రజలే ముఖ్యమని, పనిచేయడమే ముఖ్యమని రాజకీయాలకు భాష్యం చెప్పిన అంబేద్కర్ వాది, జ్ఞానము ఒక్కటే గెలిచినని బోధించిన బౌద్ధ ఉపాసకుడు, త్రిరత్న బుద్ధ నిర్మాత శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారికి సవినయంగా సమర్పిస్తున్న చిరు కృతజ్ఞతల్ని తెలియజేస్తుందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ చిరు సత్కారాన్ని స్వీకరించినందుకు మాన్యశ్రీ గొల్లపల్లి సూర్యారావు.
ఈ బాధ్యతల్ని చాలా ఎమోషనల్గా రాష్ట్రం అంతా వ్యాప్తి చెందడానికి నాకు సహకరించినటువంటి సహకరిస్తున్నటువంటి నా సోదరుడు లోకు గారికి, పెద్దలారా, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ నిర్మాణంలో అనేక మంది అనేక రకాలైనటువంటి సమితులుగా వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వహించి అందమైన సౌధంలో మనం ఇక్కడ కూర్చుని ఒక ప్రముఖ కవి అని బాలరాజు గారు నాతో చెప్పడం, నేను తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాను, నేను ఉంటాను. అందులో బాలరాజు గారు మాకు బంధువు, మా అబ్బాయి, మా బావమరిది లేట్ రమేష్ గారికి బంధువు. ఆ విధంగా తర్వాత అనకాపల్లి కార్యక్రమానికి మనం వెళ్ళినప్పుడు కూడా స్వయంగా నాకు ఈనాటి ఈ కార్యక్రమం గురించి నాతో వివరించడం, ఇప్పుడెప్పుడా ఈరోజు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు వచ్చింది. కానీ మనం అనుకున్నటువంటి.
స్వేచ్ఛగా, ఆనందంగా, ఏ బరువు బాధ్యత లేని మనిషిగా జీవించాలి అని అనుకున్నాను. కానీ మరి నా పుట్టుకలో ఉన్నటువంటి నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చినటువంటి ఆ జన్మ కావచ్చే ఆ జీవితం కష్టాత్మకమైనటువంటి జీవితం, అనేక అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని జీవిస్తున్నటువంటి ఈవేళ ప్రశాంతంగా ఉన్న పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు గంటలకి చేసుకుని రావడం నుంచి ఇక్కడ వద్దాలని అనుకున్నాను. కానీ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే ఎడతెరపునటువంటి కార్యక్రమాలు. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా సుమారు నాకు వంద ఫోన్లు, లోకు ఒక పక్కనే, ప్రసాద్ ఒక పక్కనే, ఇంకా ఎవరికి అందుబాటులో నాకు ఫోన్ ఉందో వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తూనే ఉన్నారు.